ఆగు నానా. నానా Biryani తిందాం రా నానా.
చోటు, బయట ఫుడ్ తినకూడదు చోటు.
నాన్న నాకు Biryani అంటే ఇష్టం కదా నాన్న, నీకు తెలుసు కదా, రా నాన్న తిందాం ప్లీజ్ నాన్న.
చోటు, బయట ఫుడ్ అంత మంచిది కాదు, ఇంట్లో చేపిస్తాను అమ్మ చేత. బయట ఫుడ్ తింటే వల్ల అనారోగ్యం సమస్యలు వస్తాయని చెప్పాంగా చోటు. నీకు అంతగా తినాలనిపిస్తే అమ్మతో చేపిస్తాను చోటు, టేస్ట్గా ఉండిద్ది, కడుపు నిండా తినచ్చు.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అట్లయినా Biryani తినాలి, ఇప్పుడు ఏం చేయాలి? సరే డాడీ పా. డాడీ ఒక నిమిషం ఆపు డాడీ.
చోటు ఏమైంది?
డాడీ మా ఫ్రెండ్ మెసేజ్ చేశాడు డాడీ, ఊరికి వెళ్తున్నా అంట, నేను అరగంటలో వచ్చేస్తాను ఇంటికి, నువ్వు వెళ్ళిపో డాడీ.
సరే దిగు. సరే ఉంటా, బాయ్. తొందరగా వచ్చేయి.
అమ్మయ్య, డాడీ దగ్గర నుంచి ఎస్కేప్ అయిపోయా, ఇప్పుడు వెళ్ళి Biryani తినొచ్చు. అబ్బా ఎన్ని రోజులైందబ్బా తిని, ఫుల్ లాగించాలి అసలు, ఏం వదలకూడదు. సూపర్ ఉంది అసలు. డాడీ మాట ఉంటే అసలు ఇంత మంచి Biryani తినేవాన్నే కాదు. కడుపు నిండా తిన్నాను అసలు Biryani, ఏముంది అసలా.
డాడీ నూడిల్స్ అనిపిస్తుంది డాడీ, నూడిల్స్ కొనిపిస్తావా?
బయట ఫుడ్ వద్దమ్మా, అమ్మతో ఇంట్లో చేయిస్తాను, ఇంట్లో తిందు కానీ బయట చూడు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో బయట ఫుడ్ తిని.
ఆ, సరే డాడీ.
అబ్బా కడుపు నొప్పి, అబ్బా నొప్పి.
ఎవరు పడిపోయినట్టున్నారు డాడీ ఇక్కడ.
చూద్దాం పదమ్మా ఎవరు.
తమ్ముడు, తమ్ముడు లేకు తమ్ముడు,
బాబు బాబు లెగు బాబు.
డాడీ ఫోను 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 ఫోను.
ఏమైంది తమ్ముడు?
ఏమైంది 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 బాబు ఏమైంది?
డాడీకి ఫోన్ చేయాలంట, వాళ్ళ డాడీ నెంబర్ ఉందేమో చూడు డాడీ.
హలో, మీ అబ్బాయి పెట్రోల్ బంక్ దగ్గర పడిపోయాడు, పేర్లమాని దగ్గర, త్వరగా వచ్చేయండి.
తమ్ముడు అసలు ఏమైంది?
అక్క కడుపు నొప్పి వచ్చి కింద పడిపోయినాక నాకేం తెలియదక్క.
మీ డాడీ ఫోన్ చేశారులే, వస్తున్నారు. అయినా కడుపు నొప్పి ఎందుకు వచ్చింది సడన్గా నీకు?
అక్క డాడీ చాలాసార్లు చెప్పాడు అక్క బయట Foods తినొద్దని, కానీ నేను తిన్నానక్క, అందుకే కడుపు నొప్పి వచ్చి పడిపోయానక్క.
ఎప్పుడైనా డాడీ మాట వినాలి, నీ మంచి కోసమే కదా చెప్తారు. బయట ఫుడ్ తినటం వల్ల ఇప్పుడు ఎంతో మంది అనారోగ్య సమస్యలకి పాలవుతున్నారు. నేను మా డాడీని బయట ఫుడ్ తీసిమని అడిగాను, కానీ మా డాడీ చెప్పినప్పుడు అర్థం చేసుకున్నాను. మీ డాడీ నీ మంచి కోసమే చెప్తారు తమ్ముడు, అర్థం చేసుకో, సరేనా? మీ డాడీ వస్తున్నారు, వెళ్దు గాని.
సరే అక్క.
ఏమైంది?
మీరే ఇతనికి ఫాదరా?
అవును, ఏమైంది?
కడుపు నొప్పి వచ్చి పడిపోయాడు, పర్లేదు బాగానే ఉంది.
సరేనమ్మా.
లేపండి, తీసుకెళ్దురు గాని.
సారీ నాన్న, నీ మాట వినకుండా బయట ఫుడ్ తిన్నాను.
పర్వాలేదు నాన్న, ఇప్పటికైనా అర్థం చేసుకున్నాను తండ్రి మాట.
బయట ఫుడ్ తినడం వల్ల ఎంతో మంది అనారోగ్య పాలవుతున్నారు. దయచేసి బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కరెక్ట్ అని కామెంట్ చేయండి.